పిల్లలు ఆన్లైన్ గేమ్స్కి అలవాటు పడుతున్నారు. దీనికి ఒక వ్యసనంగా మారుతుంది. చిన్నప్పటి నుండి ఇంతకుముందు మనకు చంద్రుడిని చూపించి మనకు అన్నం తినిపించేది, చెట్లు చూపించేది, పక్షులను చూపించేది, ఇలా అన్నం పెట్టేటప్పుడు అనేక రకాలు చూపించేది, లేకుంటే బయట తీసుకుపోయి ఆడిచ్చేది పిల్లకాయల్ని, ఇలా అంతా చేసేది. ఇప్పుడు మాత్రం సెల్ ఫోన్ ఇచ్చేసి వాళ్ళకి అన్నం పెడుతున్నారు. వాళ్ళు ఆ గేమ్కి చిన్నప్పటి నుండి అలవాటు అయిపోతున్నారు. దీనివల్ల వాళ్ళ కంటి సమస్యలు, బ్రెయిన్కి సమస్య, అనేక రకాల సమస్యలు వస్తున్నాయి. వాళ్ళు బయట ఆడుకోని దానివల్ల ఫిజికల్గా కూడా ఫస్ట్ నుండి డ్యామేజ్ అయ్యి అనేక రకాల జబ్బులు వచ్చేస్తున్నాయి వాళ్ళకి. ఇలా పెద్దవాళ్ళు కూడా వాళ్ళు తెలుసుకోకుండా పిల్లల్ని ఆడుకునేదానికి పంపించకుండా ఇంట్లోనే ఉండొచ్చడం, తర్వాత ఎక్కడికైనా తీసుకుపోతే వాళ్ళకి ఏదైనా సొంత పనులు ఉంటే వాళ్ళకి ఫోన్లు ఇచ్చేసి అది చూసుకుంటా ఉండండి, మన పనులు చేసుకోవచ్చు, మనల్ని ఇజిగించకుండా ఉంటారనే ఉద్దేశంతో. ఇంతకుముందు నలుగురు ఐదుగురు పిల్లకాయలు ఇంట్లోనే ఉంటే, ఒక్కొక్కరికి నలుగురు పిల్లకాయలు ఐదుగురు పిల్లకాయలు ఉంటే వాళ్ళే కలిసి ఆడుకునేది, అన్నీ చేసుకునేది. ఇప్పుడు ఒకరు పిల్లకాయలు ఒకరు పిల్లకాయలు ఇద్దరు పిల్లకాయలు కొంచెమందే ఉండిన దానివల్ల, బయట ఇళ్ళకి పంపించిన దానివల్ల, ఇంటి చుట్టుపక్కల స్థలాలు కానీ రోడ్లో కానీ ఆడుకునేదానికి వసతి లేని దానివల్ల పిల్లలకు వేరే ఛాన్స్ లేకుండా పోతుంది. స్కూల్స్లో కూడా ఎంతసేపు చదవండి, ర్యాంకులు తెచ్చుకోండి, ఈ తెచ్చుకోండి అనే కానీ బాగా ఆడిచ్చేదానికి ఒక పీరియడ్ పెట్టి పీటీ పీరియడ్ ఆడిచ్చేది అంతకుముందు ఎంతో బాగుండేది. ఇప్పుడు స్కూల్స్లో కూడా అలా చెప్పకుండా ఆన్లైన్ క్లాసులు అని చెప్పడము, అది కూడా కంటికే స్ట్రెయిన్ వీళ్ళకి. అక్కడ కూడా ప్రొజెక్టర్ వేసి చూపించడము, అక్కడ కూడా టీవీ మీదే చూపించడము, ఇంటికి వచ్చిన తర్వాత టీవీ చూడడం, లేకపోతే కంప్యూటర్ దగ్గర కూర్చోవడం, ఈ కంప్యూటర్ గేమ్స్ ఆడుతూ ఉండడం వల్ల కంటి సమస్యలు వాళ్ళకి అనేక రకాల, పిల్లలకి అనేక రకాల రుగ్మతలు ఏర్పడుతున్నాయి, అనేక రకాల కొత్త జబ్బులు కూడా వస్తున్నాయి. అందుకని తమిళనాడు ప్రభుత్వం కూడా స్ట్రిక్ట్గా రూల్ తీసుకోవాలనుకుంటుంది. ఆస్ట్రేలియా తర్వాత కొన్ని దేశాల్లో ఈ 16 ఏళ్ళ లోపు వాళ్ళు అసలు గేమ్స్ ఆడేదానికి లేదని నిషేధిస్తుంది. అసలు ఫోన్స్ అనేది పెద్దవాళ్ళు పిల్లవాళ్ళకి ఇవ్వడం మానేసినప్పుడే వాళ్ళ కళ్ళు కానీ ఒళ్ళు కానీ బాగుపడుతుంది. మంచి ఆడించాలి వాళ్ళని, బాగా పరిగెత్తే ఆటలు, బాగా మంచి మంచి గేమ్స్ అన్నీ ఆడిస్తే, షటిలు అటు అనేక రకాల గేమ్స్ వాళ్ళ చేత ఆడించడం, లేకుంటే నడిపించి తిప్పడం, ఇలా చేయడం వల్ల వాళ్ళకి ఆరోగ్యం పెరుగుతుంది, కంటి చూపు మెరుగుపడుతుంది. ఇది తెలుసుకుని పెద్దవాళ్ళు ముందు మారితేనే పిల్లలకి చాలా ఉపయోగం.